హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఇదైతే ఇవాళ చాలా చాలా చిన్న వ్లాగ్ ఇది. ఏంటి అనేది అయితే డైరెక్ట్గా చూసేద్దాము వ్లాగ్లోనే.
ఇక్కడ మీరు చూస్తుంది ఇది మా ఓన్ హౌస్. ప్రజెంట్‌గా అయితే మేము ఇక్కడ ఉండట్లేదు, వేరే దగ్గర ఉంటాం. అప్పుడప్పుడైతే మిడిల్లో వచ్చి అయితే మొక్కలు చూసేసి వెళ్తాము. ఇక్కడ చూసారా, మేము లేకపోయినా కానీ ఎంత బాగా పూస్తున్నాయో ఫ్లవర్స్ అయితే. రోజ్ ఫ్లవర్స్ త్రీ కలర్స్ ఉన్నాయి. మెయిన్‌గా నేను ఇది చూపించడానికి రీజన్ ఏంటి అంటే, ఇది ఇక్కడికి వచ్చి ఈ క్లిప్ నేను తీసుకున్న ఫోర్ డేస్కి మళ్ళీ వచ్చాము. వచ్చిన తర్వాత ఒక రెండు కొండ ముచ్చులు అయితే వచ్చాయి. మీరు వ్లాగ్ చూస్తూ ఉండండి, నేను చెప్తాను. ఇదైతే మాకు కరెక్ట్గా మా ఇంటికి ఆపోజిట్లో మామిడి తోట ఉంది. దీని గురించి మీకు నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. ఇక్కడ చూసారా, ఇంతకుముందు క్లిప్కి ఇప్ ఇప్పుడు చూపించే క్లిప్కి ఎంత తేడా ఉందో. ఒక రెండు కొండ ముచ్చులు అయితే వచ్చాయి. నాకు చెట్లని పాడు చేస్తాయి అని తెలుసు, కానీ అవేం చేశాయంటే ఫ్లవర్స్ అన్నీ తెంపేసి చెట్లను పాడు చేసేసి, మెయిన్ ఏంటి అంటే ఇప్పుడే వస్తున్న చిగుర్లు ఉంటాయి కదా, అవి మొత్తం తినేసి ఆకులు మొత్తం తినేసాయి. మేకలు తింటాయని తెలుసు కానీ కొండముచ్చులు తింటాయని నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. మీ మేమైతే కొండముచ్చు అంటాము, మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. లైక్ మంకీ మంకీ లాగా ఉంటాయి కదా అవి. చూసారా ఎంత పాడు చేసేసాయో. ఈ ఫ్లవర్స్ చూసారా, మీరు గుర్తుపట్టారా? గుర్తుపడితే ఇదే ఫ్లవర్స్ నాకు చెప్పండి, లేదా హింట్ ఇస్తాను. ఇవి ఇదొక వెజిటేబుల్. ఈవినింగ్ టైంలోనే ఫ్లవర్స్ వస్తాయి. అవి అప్పుడప్పుడే చీకటి అవుతూ ఈ బ్రైట్ ఎల్లో కలరు చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు ఎవరైనా గుర్తుపడితే అదేంటో నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఓన్లీ ఈవినింగ్ టైంలో వస్తాయి, మార్నింగ్ వరకు అయితే ముడుచుకుంటాయి ఫ్లవర్స్. ఎల్లో కలర్లో అప్పుడే చీకటి అవుతూ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి మనకైతే. మెయిన్గా ఈ వ్లాగ్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, అంత బాగా పూసిన ఫ్లవర్స్ని కొండముచ్చులు పాడు చేసేసరికి చాలా బాధ అనిపించింది. చాలా అంటే చాలా ఫీల్ అయ్యాను నేనైతే. మేము లేకపోయినా కానీ అంత అంత చక్కగా ఎంత బాగా పూస్తున్నాయో, అవి ఆకులు తినేసాయి. మెయిన్ నాకు అదే షాక్ అనిపిస్తుంది.